Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. Are Ravichandran నేతృత్వంలో శ్రీలంక టూర్. రామాయణ ప్రాధాన్య ప్రదేశాలు, హిల్ స్టేషన్, బీచ్లు, టీ ఎస్టేట్లు సందర్శన పరిమళించిన ఫెలోషిప్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. Are Ravichandran నేతృత్వంలో శ్రీలంక టూర్. రామాయణ ప్రాధాన్య ప్రదేశాలు, హిల్ స్టేషన్, బీచ్లు, టీ ఎస్టేట్లు సందర్శన పరిమళించిన ఫెలోషిప్. మే ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు ఆరు రోజుల పాటు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సారథ్యంలో శ్రీలంక టూర్ విజయవంతమైంది. వంద మంది వాసవియన్ల బృందం శ్రీలంకలోని రామాయణ ప్రధాన ప్రకృతి నెలవైన ప్రాంతాల్లో విహరించింది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran పదవీ ప్రమాణ స్వీకార సమయంలోనే వాసవియన్ల మధ్య ఫెలోషిప్ పెంపొందించేందుకు ఇరవై ఇరవై నాలుగు తొలి అర్ధభాగంలో ఒక బ్రాండ్ టూర్ చేపడతామని ఇచ్చిన హామీకి అనుగుణంగా శ్రీలంక విహారయాత్ర చేపట్టి తన మాటను నిలబెట్టుకున్నారు. మే ఇరవై రెండు నుంచి చెన్నై నుంచి రెండు బృందాలు రెండు విమానాల్లో హైదరాబాద్ నుంచి ఒక బృందంగా బయలుదేరి శ్రీలంకకు చేరుకున్న వాసవియన్లు ఆ దేశంలోని ప్రధాన దేవాలయాలు, ప్రదేశాలు, ఒక ద్వీపకల్ప పట్టణం, మరో హిల్ రిసార్ట్, ప్రస్తుత శ్రీలంక శాసన కార్యనిర్వాహక రాజధాని, ప్రసిద్ధ వాణిజ్య నగరంగా రాణిస్తున్న కొలంబోను వాసవియన్ల బృందం తిలకించి పులకించిపోయింది. VCI శ్రీలంక టూర్లో international executive vice president Irugula Ramakrishna, International senior vice president Sri Lanka tour chairman Garlapati Srinivas దంపతులు, ఇంటర్నేషనల్ సెక్రటరీ డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణతో పాటు వివిధ జిల్లాల గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు, ఇంకా వివిధ స్థాయి నాయకులు ఉన్నారు. తన సతీమణి శ్రీమతి చిత్రాతో సహా విహారయాత్రకు వచ్చిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆరు రోజులు అందరిలో ఒకరిగానే కలిసిపోయారు. వారి యోగక్షేమాలు, పర్యటనల అనుభవాలు పంచుకుంటూ ఉల్లాసంగా నాయకత్వం వహించారు. దేవాలయాల సందర్శన. శ్రీలంక టూర్లో భాగంగా రవిచంద్రన్ బృందం రామాయణ కాలం నాటి పురాతన దేవాలయాలను సందర్శించారు. ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. మునీశ్వరం దేవాలయం భూమిపై తొలి శైవాలయంగా, శివలింగ ప్రదేశంగా మునీశ్వర దేవాలయాన్ని ఇతిహాసాలు పేర్కొంటున్నాయి. శ్రీరామచంద్రుడు సీతాదేవి అన్వేషణలో భాగంగా ఇక్కడ శివలింగాన్ని చూసి పూజలు చేశారని రామాయణంలో ప్రస్తావన ఉంది. ఈ దేవాలయాన్ని మొదటి రోజు శ్రీలంక దేశంలోని దాంబుల విమానాశ్రయానికి చేరుకున్న వెంటనే వాసవియన్ల బృందం సందర్శించింది. మనవరి దేవాలయం రావణ సంహారం అనంతరం శ్రీరామచంద్రుడు తిరుగు ప్రయాణమవుతుండగా ఈ ప్రాంతానికి రాగానే బ్రాహ్మణుడైన రావణాసురుని హతమార్చినందున బ్రహ్మహత్యా పాపం నుంచి ప్రాయశ్చిత్తానికి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తాడు. మహేశ్వరుని సూచన మేరకు ఇక్కడికి సమీపంలోని మనవరి, తిరుకోనేశ్వరం, తిరుకేతేశ్వరం ప్రాంతాల్లో మూడు శివలింగాలను ప్రతిష్ఠించి పూజించాడు. మహాశివలింగాన్ని తమిళనాడులోని రామేశ్వరంలో ప్రతిష్ఠించాడు. మనవరి దేవాలయాలను రవిచంద్రన్ సారథ్యంలోని వాసవియన్ల బృందం సందర్శించి పూజలు చేసింది. వాసవియన్ల బృందం సందర్శించిన మరో దేవాలయం ట్రింకోమలిలోని తిరుకోనేశ్వర దేవాలయం.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
V C I వాసవియన్ల బృందం ఒక ద్వీపకల్పం, ఒక హిల్ రిసార్ట్ను సందర్శించి శ్రీలంక అందాలను వీక్షించారు. ద్వీపకల్పం హిల్ స్టేషన్ సందర్శన. శ్రీలంక తూర్పు తీరంలోని ట్రింకోమలి ద్వీపకల్పాన్ని వాసవియన్లు చేరుకొని అక్కడి అందాలను తిలకించారు. ఇన్నర్, ఔటర్ హార్బర్లను విభజించే ఈ దివ్య అందాలు చూడడానికి రెండు కళ్ళు చాలవని international executive vice president Irukula Ramakrishna అన్నారు.
జై వాసవి.
మరి ప్రతి సంవత్సరం కూడా Vasavi Club International ఆధ్వర్యంలో మరి గతంలో సింగపూర్, దుబాయ్, మలేషియా, థైలాండ్ మరి అనేక దేశాలు ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం శ్రీలంక టూర్ తీసాము. మరి ప్రతి సంవత్సరం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మరి international tour Vasavi Club International ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా నైన్టీ టూ మెంబర్స్ వచ్చారు. ముఖ్యంగా త్రీ లెవెల్ నుంచి రామ్ గోపాల్ గారు, మరి గవర్నర్, మరి వారి వారి భుజస్కంధాలు త్రీ లెవెల్ నుంచి చాలా మందిని తీసుకురావడం జరిగింది.
గవర్నర్,
అదేవిధంగా one zero one
chairman chairman
chairman Karlapati Srinivas మరి
one zero one governor Yeah, please come.
one zero one governor. మరి ఈ రెండు జిల్లాల నుంచి చాలా మంది, ఎక్కువ మంది రావడం జరిగింది. వీరి ఇద్దరికి కూడా మరి ఈ టూర్ సక్సెస్ కావడానికి కారణం వీరిద్దరే మెయిన్ గా. వీరిద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ టూర్ లో చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా మనంతా మన కుటుంబ సభ్యులమే. ఇంకోటి ఏంటంటే మనం మన మన ప్రాంతం కాదు, డిఫరెంట్ ప్రాంతం, మన సమయం కూడా మన చేతుల్లో లేదు. కొన్ని సందర్భాలు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా మన్నించి ఈ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా దిగ్విజయం చేయాలి. చిన్న చిన్న ఏమైనా ఉంటే కూడా మరి మన కుటుంబ సమస్యగా వదిలిపెట్టాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై వాసవి.
సీతమ్మ వారి దేవాలయం అశోక వాటికలను సందర్శించాక వాసవీయుల బృందం శ్రీలంకలోని ప్రముఖ హిల్ స్టేషన్ క్యాండీ నువారా ఎలియాకు చేరుకుంది. పూర్తిగా పర్వతాందాలతో కూడిన ఈ హిల్ స్టేషన్లో వాసవియన్లు సేద తీరారు, ఆటపాటలతో గడిపారు. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ దంపతుల ఉత్సాహం చూసి మిగతా వాసవియన్లు వారితో జత కలిశారు. శ్రీలంక తేయాకు ప్రధాన దేశం. ప్రపంచంలోని తేయాకు ఉత్పత్తి చేసే దేశాల్లో శ్రీలంకకు అగ్రస్థానం ఉంది. వాసవియన్లు ఇక్కడ తేయాకు పంటలను, టీ ఎస్టేట్లను, టీ తయారీ కంపెనీలను సందర్శించారు. మనం నిత్యం సేవించే టీ పౌడర్ తయారీ విధానాన్ని ప్రత్యక్షంగా చూశారు. International secretary doctor H S Nagabhushana tea estate ప్రతినిధులను తేయాకుకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు అడిగి తెలుసుకోవడం అందరినీ ఆకర్షించింది. శ్రీలంకలో వాసవియన్లు పర్యటించిన ప్రాంతాలలోని బీచ్లను సందర్శించారు. సముద్ర తీర అందాలకు పెట్టింది పేరైన శ్రీలంక బీచ్లో వాసవియన్లు సేద తీరారు. రాజధాని కొలంబో సందర్శన. ఇక చివరి రోజు వాసవియన్ల బృందం శ్రీలంక రాజధాని శాసన పరిపాలన రాజధాని కొలంబోకు చేరుకున్నారు. అతి పురాతన నగరమైన కొలంబో నేడు వాణిజ్య కార్యకలాపాలతో కలకల్లాడుతోంది. కొలంబోలోని వివిధ ప్రదేశాలను చూసిన వాసవియన్లు షాపింగ్ చేశారు. ముఖ్య కట్టడాల వద్ద ఫోటోలు దిగారు.
Claps, claps, clap, everyone. Happy wedding anniversary. Happy wedding anniversary. Happy wedding anniversary.
Colombo పర్యటన అనంతరం ఆర్ రవిచంద్రన్ సారథ్యంలో వంద మంది వాసవీయుల బృందం మధుర స్మృతులతో తిరుగు ప్రయాణమైంది. శ్రీలంక టూర్పై అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ ఫెలోషిప్, ఫ్రెండ్షిప్, లీడర్షిప్ లక్ష్యాలుగా ఏర్పాటు చేశామని, ఆ లక్ష్యం నెరవేరిందన్నారు.
Jai Vasavi, happy morning, lovely leaders. Still I am in Sri Lanka. Thank you very much for the wonderful cooperation for Sri Lanka trip. అందరి మేను చాలా చక్కగా సూపర్గా ఫైవ్ డేస్ ఓ ఫ్యామిలీగా ఓ ఫెలోషిప్ మనం ఎట్లా ఉండాలనేది దీనికి ఎగ్జాంపుల్గా ఉన్నాము. రియలీ ప్రతి ఒక్క తావులో మీ కోఆపరేషన్ సచ్ వండర్ఫుల్. మనము ఈ ఇయర్లో ఓ ఇంటర్నేషనల్ టూర్ వెయ్యాలి, అదిను కాస్ట్ అఫోర్డబుల్గా ఉండాలి, అది నా అందరిమే రావాలనే కోసమే we are planning for the Sri Lanka. శ్రీలంకలో ఉన్నాను, ట్రావెల్ ఎక్కువ ఉన్నాను, మనతో విషయం ఎదురుగా ఉన్నాను. మీరు అందరి మేను చాలా సపోర్ట్ చేస్తున్నారు. దాని నుంచే ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ అయింది. Thank you very much my love leaders. The special thanks to the the chairman for the thing మన గర్లపాటి శ్రీనివాస్ అన్న, and also I will thanks to for the thing Srinivas అన్న, and also one zero one governor. So they give the more than twenty five registration. Then from the Bengaluru three zero three governor మన రామ్ గోపాల్ అన్న is also twenty five registration for the thing. Then the special thanks to my lovely brother E R K అన్న. All credits goes to you only. The successful గా మన అందరి మేను hope they reach the home safely. At the same time I special I exclusive thanks for that Travel Factory Seenu sir and also Vijaya sister. Wonderful dedication of the work for the Travel Factory. ప్రతి ఒక్క తావులను మనకు ముందుకాల వాళ్ళపై ఉండి ఆ రూమ్స్ కానీ ఎదిగా ఉన్నాను, ఒకరు ఏం చెప్పినా దాని ఓపిక ఎత్తుని సూపర్గా చేసిన మీకు hands off to you. Vasavi Club with you for the thing. Vasavi Club International with you, Travel Factory for always. Thank you. Will rock the thing. జై వాసవి, జై హింద్.
వంద మంది వాసవియన్లతో వివిధ స్థాయి నాయకులతో దాదాపు వారం రోజులు గడిపే అవకాశం దొరికిందన్నారు. శ్రీలంక టూర్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ గార్లపాటి శ్రీనివాస్ను ఆయన అభినందించారు. శ్రీలంక టూర్ను హైదరాబాద్లోని ట్రావెల్ ఫ్యాక్టరీ అనే కంపెనీ ఏర్పాటు చేయగా కంపెనీ తరపున ఉప్పు శ్రీనివాస్, శ్రీమతి విజయలు వాసవీల బృందానికి ఏ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. తమకు ఈ అవకాశం కల్పించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కు ట్రావెల్ ఫ్యాక్టరీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.